ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనము తెలుసుకుపోయేటటువంటి విషయము స్వర వ్యవస్థా విషయ, ఋగ్వేదాది భాష్యభూమిక, మహర్షి దయానంద సరస్వతి. చూడండి, వేద అర్థముల యొక్క ఉపయోగ నిమిత్తము స్వర వ్యవస్థ ఇక్కడ మనం కొద్దిగా సంక్షేపంగా తెలుసుకుందాం. స్వరములు ఉదాత్తము, షడ్జము మున్నగు భేదములతో పద్నాలుగు విధములు. ఈ స్వరాలు కూడా ఉదాత్తము, షడ్జము అని రెండు రకాలుగా, అయితే మళ్ళీ ఉదాత్తములో ఏడు రకాలు, షడ్జములో ఏడు రకాలు, మొత్తం పద్నాలుగు. అయితే మహాభాష్యకారుడైన పతంజలి మహాముని ఉదాత్తాది స్వర లక్షణములను ఇక్కడ వ్రాసి ఉన్నాడు. చూడండి, తనకు తానే ఇతర సహాయము లేకయే ప్రకాశించున్నది స్వరము అని చెప్పబడును. ఇక అంగములను అడ్డగించుట అంటే వాణిని రూక్షము చేయు ఉచ్చస్వరముతో పలుకుట, కంఠమును కూడా కొంచెము అడ్డగించుట, ఈ యత్నములన్నీయు శబ్దము ఉదాత్తమునరించును. ఈ నియమములను అనుసరించియే ఉదాత్త స్వరము పలుకబడును. గాత్రమును శిథిలము చేయుట, స్వర కోమలత, కంఠమును విపులమునర్చుట, ఈ యత్నములన్నీయు శబ్దము అనుదాత్తము చేయును. మనమెల్లరము మూడు విధములగు స్వరములతో పఠింతుము. కొన్ని ఎడల ఉదాత్త స్వరముతోను, మరికొన్ని ఎడల అనుదాత్త స్వరముతోను, ఇంకా కొన్ని తావులలో స్వరిత స్వరముతోనూ పఠించుచుందుము. అక్షరములను ఉచ్చరింతుము. శ్వేతవర్ణము కృష్ణవర్ణము వేరువేరుగా ఉండును. చూడండి, ఉదాహరణ చెప్తున్నాడు. శ్వేతవర్ణము కృష్ణవర్ణము రెండు వేరుగా ఉండును. ఈ రెండు రంగులు కలిసిన మూడవ రంగు ఏర్పడును, అది నీలవర్ణము కావచ్చును. అట్లాగనే శబ్ద ఉచ్చారణమున కూడా ఉదాత్తము అనుదాత్తము వేరువేరు గుణాలు. ఈ రెండు గుణములు కలిసిన స్వరిత గుణము అగును. ఈ విధంగా అధిక అర్థమును తెలుపు ప్రత్యయముతో కూడి ఆ ఉదాత్తాది స్వరములు సప్త స్వరములగును.
చూడండి, ఆ సప్త స్వరాలు కూడా ఇక్కడ చెప్పబడుతుంది. ఉదాత్తము, ఉదాత్తతరము, అనుదాత్తము, అనుదాత్తతరము, స్వరితము, స్వరితోదాత్తము, ఏకశ్రుతి అనగా సమాన స్వరము. ఈ పైన చూపిన విధంగా ఏడు స్వరాలు సరిగా మనము తెలుసుకొనవలెను. అంటే ఇక్కడ క్లుప్తంగా అసలు వేదాలలో స్వరం గురించి ఏం చెప్పబడిందని క్లుప్తంగా రాస్తున్నాడు. మళ్ళీ దీని గురించి మనం ఎక్కువ తెలుసుకోవచ్చు మిగతా. మళ్ళీ ఇప్పుడు ఈ గ్రంథములో క్లుప్తంగా చెప్పబడింది అసలు స్వరాలు ఎన్ని ఉంటాయి, ఈ స్వరాలు ఏమిటి అనే విషయంగా చెప్పబడింది. ఇక షడ్జాది స్వరములు గాన విద్యయందు ఈ స్వరములు ఉపయుక్తములు. ఇంతవరకు మనం ఏం చెప్పుకున్నాం? ఉదాత్తాదుల గురించి చెప్పుకున్నాం. ఇవి ఏడు స్వరాలు. ఇక ఉదాత్తాల తర్వాత షడ్జాదులు కూడా ఏడున్నాయి. ఇవి ఎక్కడ ఉపయోగించబడతాయి? గాన విద్య అంటే పాటలు పాడడంలో ఉపయోగపడతాయి. చూడండి, షడ్జము, రెండవది ఋషభము, గాంధారము, మధ్యమము, పంచమము, దైవతము, నిషాదము. వీని లక్షణములు వ్యవస్థాయుక్తముగా గంధర్వ వేదము అనగా గాన విద్యయందు మనము చూడనగును. ఇక్కడ గ్రంథ విస్తరణ భీతితో వ్రాయుట లేదు. అయితే మనం ఇక్కడ క్లుప్తంగా ఏం చెప్పకూడదంటే అసలు స్వరాలు ఎన్ని రకాలుగా ఉంటాయి, వాటి ఏమిటి, వాటి పేర్లు ఏమిటి, వాటి ప్రత్యేకతలు ఏమిటి, ఎలా ఏర్పడ్డాయి అనే విషయం తెలుసుకున్నాం. దీని గురించి మనము ఎక్కువగా తెలుసుకోదలుచుకుంటే ఇక్కడ ఈ షడ్జాది స్వరముల గురించి గంధర్వ వేదంలో అంటే గాన విద్య యందు విపులంగా ఉన్నది. అలాగే పైన చెప్పబడినటువంటి ఉదాత్త స్వరాదుల గురించి కూడా సప్త స్వరాలు ఉన్నాయి. వాటిని గురించి కూడా మనకు మిగతా గ్రంథాల్లో చెప్పబడి ఉంది. అక్కడ మనము దాని డీటెయిల్డ్గా మనం తెలుసుకోవచ్చు. ఈ విధంగా స్వరాల గురించి క్లుప్తంగా ఈ గ్రంథంలో ఋగ్వేదాది భాష్య భూమికలో తెలియజేయబడింది. ఓం తత్ సత్.